మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. వచ్చేసానండి ఒక మినీ వ్లాగ్తో. అవునండి, ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ దాకా మేమేం చేసాము అన్నది ఈ చిన్న వీడియోలోనే మీతో చక్కగా షేర్ చేసుకున్నాం. ఇంతకీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము? చీరాల నుంచి చెన్నై వెళ్ళాం, అక్కడి నుంచి కాంచీపురం వెళ్ళాలని. ముందుగా అయితే మేము చీరాల నుంచి చెంగల్పట్టు ఆ ఊరి దాకా ట్రైన్లో వచ్చేసాం. ఇక్కడ నుంచి కాంచీపురం వెళ్ళాలి. అదేనండి కంచి కామాక్షి అమ్మవారు టెంపుల్ ఉంది, ఐడియా ఉంది తెలుసు కదా మీకు. అలా గుడికి వెళ్ళాలన్న ఆలోచన, అలానే షాపింగ్ చేయాలన్న ఇష్టము, ఈ రెండు కలిసి ఇదిగో ఇలా చెంగల్పట్టు చూసారు కదా ఈ రైల్వే స్టేషన్ ఎలా ఉందో. ఇక్కడ దిగి దిగంగానే నాకు మా అబ్బాయి గుర్తుకొచ్చాడండి. మా అబ్బాయి ఇక్కడే బీటెక్ బయోటెక్నాలజీ చదివాడు. మరి ఇష్టమైన ప్లేసు, అలానే ఇష్టంగా మా అబ్బాయిని గుర్తు తెచ్చుకొని అలా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చేసాం. రోడ్డు మీదే బస్సులు ఉంటాయి అంట. ఆ బస్సు లేదా ఆటో కానీ లేదా మినీ అంటే చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి కదా, అలా మాట్లాడుకుందామని ఇదిగో ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండంగా, అమ్మ బాబాయ్ చెంగల్పట్టు నుంచి కాంచీపురం వెళ్ళాలి అని చెప్పి వెహికల్ మాట్లాడదామని అడిగితే ఎంత అడిగారో తెలుసా? నోరు పట్టనంతగా మూడు వేల ప్లస్ అడిగారు. ఇంకంతే, మాకుద్రా బాబోయ్ అని చెప్పి మేము ఇందాక ఎక్కడైతే నుంచున్నామో అక్కడి నుంచి బస్ స్టాండ్ ఇంకా ఆటో వేసుకొని వచ్చి, ఆ తర్వాత ఇదిగో ఇలా బస్ ఎక్కి, ఆ తర్వాత అలా బస్ దిగి, ఆ తర్వాత ఇక్కడ రూమ్ కష్టాలు చెప్పానా మీకు మినీ వ్లాగ్ అన్నది. అందుకే రూము మేము ముందుగానే ఈ కాంచీపురం వద్దాము వెళ్దాము అని ప్లాన్ ఉన్నా ఎప్పుడో అనుకున్నాం కానీ కుదరలా. అప్పటికప్పటికి అనుకొని మెరుపు తీగల్లాగా రేపు వెళ్దామనగా ఈ రోజు టికెట్ బుక్ చేసుకుని బయలుదేరాం. అందుకని రూమ్స్ బుక్ చేసుకోవడానికి కుదరలా. సరే, ఇంత మహానగరంలో మనకి రూమ్స్ దొరకపోతాయా అని చెప్పి ఈ ఇక్కడ బస్ స్టాండింగ్ దగ్గర దిగి రూము అడిగితే వెళ్ళి లోపల రూమ్స్ చూస్తే మాకు నచ్చలేదండి. బాబోయ్ మనకు వద్దురా బాబు అనుకుంటూ, కానీ ప్రొద్దున్నే కదా కొంచెం అలా టీ పడితే మన బుర్రకి మంచి పదునొస్తుంది కదా అని చెప్పి ఆలోచన వచ్చేసి టీ కావాలన్న వాళ్ళు టీ, కాఫీ కావాలన్న కాఫీ తాగి అక్కడ ఒక ఆటో అతను పట్టుకుంటే అతను తీసుకొచ్చా తీసుకొచ్చాడండి. ఇదిగో ఇక్కడికి రూమ్లోకి వచ్చాము. రూమ్ చూస్తే ఓకే బాగుందండి, నైస్, అంటే నీట్గా ఉంది. బాగుంది అంటే అందం కాదు, నీట్గా ఉంది. ఆ తర్వాత అప్పటికే టైం గడిచిపోయింది కదా, ఇంకా మా వాళ్ళు టిఫిన్ని ప్యాకింగ్ చేసుకుని వచ్చేసారు. మేము ఆల్రెడీ మేము మా పాటికి మేము వస్తే మా ఇంట్లో మా సారీ మా అన్నయ్య మా వదిన ఇద్దరు వెళ్ళి ప్యాకింగ్ చేసుకొని వస్తానని చెప్పి చక్కగా టిఫిన్ ప్యాకింగ్ చేయించుకొని వచ్చిన తర్వాత మేము చక్కగా ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత టిఫిన్ చేయడానికి ఎన్ని రకాల టిఫిన్లు తీసుకొచ్చారో చూసారా. అన్నయ్య అంటే అన్నయ్యే. మరి ఎవరికి ఏది ఇష్టమో తెలియదు కాబట్టి ఇడ్లీలు, పూరీలు, అలానే దోశలు. అమ్మ హోటల్లో కూడా ఇన్ని తినమే అని అనుకుంటూ ఆనందంగా పట్టించామండి. ఈ ఫుల్గా ఫుడ్ పట్టించిన దానికి మాకు ఫలితం ఎక్కడ దొరికిందో తెలుసా? అసలు ఎందుకు వచ్చాం మేము ఇక్కడికి కాంచీపురం షాపింగ్ కదా, అక్కడ దొరికిందండి ఫలితం. మరి ఫలితం అంటే ఏంటి? ఇంత సుష్టుగా టిఫిన్ చేసి షాపింగ్కి వెళ్ళి మరి మళ్ళీ అలా వెళ్ళి వెళ్ళంగానే మళ్ళీ ఆకలేస్తుందని బయటకు వచ్చేసామనుకోండి, మనకు టైం వేస్టే కదా. అందుకు చెప్పింది ఫలితం మంచిగా దొరికింది అనని. మరి చిట్టి చిట్టి ఇడ్లీలు, అలానే దోశలు, అబ్బబ్బబ్బబ్బా పూరి ఉందండి. మంచి ఆకలి మీద ఉండటం వల్ల పూరి తింటూ ఉంటే ఇంకొక పూరి ఉంటే బాగుండు అని కూడా అందరం అనుకున్నామండి. ఈ దోశని చూస్తే మాత్రం ఎప్పుడెప్పుడు తిందామా అని రెడీ అయ్యాం కదా. దోశలోకి చట్నీ వేసుకొని తింటున్నప్పుడు తెలిసిందండి, అబ్బా చట్నీ అసలు బాగాలేదు, మన ఇంట్లో చేసుకున్న చట్నీలే భలే ఉంటాయే అని అనుకుంటూ, ఇదిగో మా అమ్మాయి చూసారా, ఈ పూరిలో పూరి కూర, చపాతీలో పూరి కూర వేసుకొని తింటే భలే ఉంది అనని. ఇంకా అంతే, ఆ పూరి కూరతో చక్కగా తిని దోశ, ఇడ్లీ, పూరి తిని బయలుదేరాం. ఎక్కడికి వెళ్తున్నాము అన్నది చెప్తా. ముందుగా అయితే గుడికి వెళ్దామని అనుకున్నాం, కానీ మిట్ట మధ్యాహ్నం గుడి కుదరదు కాబట్టి ఈరోజు ఇలా షాపింగ్ చేద్దాం, రేపు గుడికి వెళ్దామనే ఆలోచనతో బయలుదేరాం. ఎక్కడికి వెళ్తున్నాం ముందుగానే మా ప్లానింగ్ ఉందండి. ఈ ప్రకాష్ షాపు, అలానే కంచిలో ప్రకాష్, కందస్వామి, బాబుషా, ఈ మూడు షాపులు బాగుంటాయి. ఇంకా బోల్డ్ బోల్డ్ అన్ని వరమహాలక్ష్మి అన్నీ ఉన్నాయి. అవన్నీ మీతో చక్కగా షేర్ చేసుకుంటానండి. ఈరోజు ఈ మినీ వ్లాగ్లో మేము ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా, అంటే చీరాలలో ఎక్కిన ట్రైను చెంగల్పట్టులో దిగి, దిగిన కాంచి కాంచీపురం, కాంచీపురం దగ్గర నుంచి ఇదిగో ఇక్కడ ప్రకాష్ షాప్కి వచ్చేదాకా ఈ మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను. చెప్పులు చూసారు ఎన్ని ఉన్నాయో, అంటే లోపల ఎంతమంది ఉన్నారో అనుకుంటున్నారు కదా. కవర్లో వేసిన చెప్పులు ఇంకా ఉన్నాయండి, బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఈ కవర్లో వేసిన చెప్పులు మేము అలా ఇచ్చేసి ఇలా లోపలికి వెళ్ళిపోయాం. షాపింగ్ చేయడానికి రెడీ అయ్యాం. ఈ వీడియో అంటే షాపింగ్ చీరలు ఏమేమి కొన్నాము ఏంటి అన్న వీడియో మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు షాపింగ్ చేయటం అయిపోయింది, ఆ తర్వాత బయటికి వెళ్ళటం అయింది అనుకుంటున్నారా? ఈ షాపింగ్లో లోపలికి వెళ్ళిన వాళ్ళం రాత్రి మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు గంటలకి వెళ్ళిన వాళ్ళం రాత్రి ఎనిమిది గంటలకు బయటకు వచ్చేసామండి. అంతసేపు షాపింగ్ చేసి బోల్డ్ అన్ని చీరలు అయితే కొన్నాం. అలానే ప్రొద్దున పూరి, ఇడ్లీ, దోశ తిన్నాం. మరి అదే టిఫిన్ ఇప్పుడు కూడా తింటే మొహం మొత్తుంది కదా, అందుకని చపాతీ తెచ్చుకున్నామండి. ఏ మాట కామాట చెప్పాలండి, పూరి మాత్రం సూపర్ సూపర్ సూపర్. ఈ చపాతీ అస్సలు బాగాలేదండి. అయినా తీసుకెళ్ళిన తర్వాత ఆత్మరాయిని సంతృప్తి పరచాలంటే ఏం చేయాలి? చక్కగా తినేసేయాలి, వేస్ట్ చేయకూడదు కదా. ఆ లిస్టులో మేము అందరం ఉన్నాం. చక్కగా చపాతీని ఇదిగో ఇలా తినేసేసి తర్వాత వండుకున్నామా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోద్దే.